తదనంతరం లోకాచారక్రమేణ మంగళాష్టకచూర్ణికాః పఠిత్వా శ్రీమద్వ్యాస పరాశరార్జున శుక ప్రహ్లాదనాగాంతకాః శ్రీకంఠద్రవ పుండరీక హనుమాన్ భీష్మాంబరీషోద్భవాః
శేషాక్రూరవశిష్టనారదమయో జాతాసనా భాగ్యదా ఏతే భాగవతా విభీషణముఖాః కుర్వంతు వాం మంగళం.
క్రూరవశిష్ఠనారదపయో జాతాసనా భాగ్యదా ఏతే భాగవతా విభీషముఖా కుర్వంతు వాం మంగళం.
శ్రీకృష్ణ ముహూర్తే సావధాన శ్రీకృష్ణస్య దయాపరస్య భువనాధీశస్య పుణ్యాత్మనః శ్రీనాథస్య ముఖారవింద విదిత శ్రీసోదరస్య ప్రభో.
పంకజలోచనస్య బౌధానంతాని నామాని వై నానామంగళకారణాని సతతం కుర్వంతు వాం మంగళం.
శ్రీదేవి
నారాయణ ధ్యానా సావధాన.
శ్రీదేవి సరస్వతీ చ గిరిజాహల్యా చ మండోదరి పాంచాలీ ఘట సంభవస్య రమణీ సీతా శచీ రోహిణి
తారాసాగరమేఖలా గుణవతి రేవత్యుషారుంధతి కౌసల్యాది సమస్త పుణ్యవనితాః కుర్వంతు వాం మంగళం.
సావధాన గంగా భోగవతి కళిందతనయా భాగీరథీ నర్మదా గాయత్రీ భవనాశనే గుణవతి కన్యా నదీ గోమతి
కాళీ వేగవతి సువర్ణవదనా గోదావరి గండకీ కావేరీ చ కుముద్వతి సరితః కుర్వంతు వాం మంగళం.
సావధాన సుముహూర్తే కావ్యం భాగవతం భవిష్యదమలం వారాహ గంగారుడం బ్రాహ్మం వైష్ణవ వామనేశ చరితం శ్రీనారదీయం శుభం
బ్రహ్మాండం వరకూర్మకంచ విలసంతి తత్పురాణాని why మార్కండేయముఖాని మాత్స్యమనిశం కుర్వంతు వాం మంగళం.
జేతత్పురాణాని why Markandeya ముఖాని మాత్స్యమనిశం కుర్వంతు వాం మంగళం. సావధాన ఆదిత్యశ్చ సుధాకరశ్చ ధరణీపుంద్రశ్చ చంద్రాత్మజః దేవార్యశ్చ బృహస్పతిర్భృగుసుతశ్ఛాయాపతేర్నందనః
రాహుకేతురధగ్రహానవసుభాయేకాదశస్థానగా నక్షత్రాణి లగ్నయోగతిథయః కుర్వంతు వాం మంగళం.
నక్షత్రాణి చ లగ్నయోగతిథయః కుర్వంతు సావధాన. శ్రీకాంతాకుజకుంభ కుంకుమ పరిరంభో గుణానాం నిధిః పూర్వాచార్య గుణావబోధనికర శ్రీపాంచరాత్రాగమైః
విశ్వక్సేన విభీషణ ప్రభృతిర్భక్తైః సదా సేవితః పాయాద్దో భగవాన్ పురాణ పురుషః కుర్వన్ సదా మంగళం.
భగవాన్
శ్రీరామానుజ భట్టరార్య శఠగోపానంద సంకర్షణః శ్రీ సౌదర్శన పాంచజన్య భరతాచార్య మహావైష్ణవాః
వేదైశ్శాస్త్ర పురాణ
వైష్ణవ కథాలాపైః సదా సేవితః భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
పాయాద్దో భగవాన్ పురాణ పురుషః.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే లక్ష్మీనారాయణ ధ్యాన
సావధాన షష్ట్యష్టాశీతి సహస్రాణాం చతుర్దశ భువనానాం అనేక కోటి బ్రహ్మాండానాం ఇంద్రాగ్నిమనైరితి వరుణవాయు కుబేర ఈశానాద్యష్టలోకపాలకానాం మణిమయానుబంధిత జాజ్వల్యమాన నారాయణ పాదారవింద సందోహానాం త్రయస్త్రింశత్కోటి దేవతానాం పరాశరాత్రేయకాశ్రమ మరీచి వామన జాబాలి వసిష్ఠ గౌతమ గర్భమందిర సుఖ నాసికాస్థూల మధ్యరంగ మహదాస్థాన సౌధాంతరాల గోపుర ప్రాకార వచనాలయ
ఇంద్రాగ్నియమన అనవరజటాకోటి మణిమయాలంతే తయస్త్రింశ యాజ్ఞవల్క్య వృత్తమండపయాగచారాజనేక మండపరత్నమండపాది మహామండపానా
వాజపేయాతిరాత్ర నరమేధాశ్వమేధ నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవాది మహామహోత్సవానాం నారాయణ దివ్య ప్రబంధ మీమాంస వేదాంత భాష్యాగమ శబ్దశాస్త్రాణాం భారత రామాయణ భాగవత శ్రీపాంచరాత్ర అష్టాదశ పురాణాదీనాం
కనకరత్నమౌక్తికదుకూల విచిత్రవలయ గంధ పుష్పాక్షత పవిత్ర దుర్వార కుంకుమ గోరోచన
స్వస్తి పుణ్యాహవాచన అంకురారోపణ ధ్వజారోహణ తీర్థాన్వయ భేరీతాడన యాగోపకరణ కుంభస్థాపన దేవతాహ్వాన అష్టోత్తర శత సంహితాసారేణ లగ్నస్య తిథివార నక్షత్ర లగ్నహోరాత్రే కాణ నవాంశ ద్వాదశాంశ త్రింశదంశకానాం నిరంతరమనుకూలానాం శుభశోభనానాం స్వస్తి సర్వే గ్రహాః శుభనక్షత్రయుక్తాః శుభ ఏకాదశ స్థాన ఫలదాః వరదా సుముహూర్తా సుప్రసన్నా భవంతు.
లగ్నస్య తిథి నక్షత్ర లగ్నహోరాత్రే త్రింశాంశ త్రింశవింశకాలానాం శుభశోభనానాం శుభనక్షత్ర ఏకాదశ వరదా
సమయం సరిగ్గా సుముహూర్తం అభిజిన్ లగ్నంలో అభిజిన్ ముహూర్తంలో స్వామివారికి జరుగుతూ ఉన్నది. జీలకర్ర బెల్లాన్ని అర్చక స్వాములు మీకు దర్శింపజేస్తూ ఉన్నారు. సరిగ్గా 12 గంటలు ఆ సమయానికి స్వామివారి శిరస్సున అమ్మవారి శిరస్సున దాన్ని అలంకరిస్తారు. మన తెలుగువారి ఆచారం ప్రకారం సుముహూర్త సమయంలో జీలకర్ర బెల్లం పెట్టడం అనేటువంటిది సంప్రదాయం. ఆ పద్ధతిని అనుసరించి ఆ సీతారాముల శిరస్సు మీద ఆ జీలకర్ర బెల్లాన్ని అలంకరింపజేస్తారు అర్చక స్వాములు.
ధ్రువంతే రాజా ఇతి మంత్రేణ శ్రీ సీతామహాలక్ష్మీ రామచంద్రవరయో
అందరికీ జీలకర్ర బెల్లాన్ని దర్శింపజేస్తూ ఉన్నారు. అంతా సేవించండి.
ధ్రువంతే రాజా ఇతి మంత్రేణ గుడజీరకే కుశ పుష్పాక్షత సహితే శ్రీ సీతామహాలక్ష్మీ రామచంద్రవరయోః శిరసోః నిక్షిపేతే. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు భవంతో మహాంతో నిగృహంతో. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. రామ నారాయణ గోవింద గోవింద, లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
సీతారాం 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 జయ సీతారాం.
సీతారామ సీతారామ సీతారాం జయ సీతారాం.
సీతారాం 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 జయ సీతారాం.
సీతారామ
అంతా చెప్పండి.
సీతారాం జయ సీతారాం.
సీతారాం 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 జయ సీతారాం.
కొన్ని వేల మంది ఉన్నాం, ఎంత గట్టిగా వినపడాలి రామనామ స్మరణ. 1000 మంది ఉన్నాం, అయోధ్యలో రాముడు కనబడాలి, ఇక్కడ మండపంలో ఉన్న రాముడు వారికి కనబడట్ల. మనం రామనామాన్ని ఎంత గట్టిగా చెప్తే ఈ రోజుతో మనలో ఉండే అనారోగ్యాలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉంటాం ఈ క్రోధినామ సంవత్సరం. అందుకని ప్రతి ఒక్కరూ గట్టిగా కళ్యాణ మంటపం అంతా కూడా మారుమోగిపోవాలి. జై శ్రీరామ్.
సీతారాం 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 జయ సీతారాం.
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 బోలో రాజా రామచంద్ర భగవాన్ కీ. అనంతరం శ్రీ సూక్త
సుముహూర్త సమయం పూర్తయింది మనకి. ఇప్పుడు మాంగళ్యధారణ, ఆ తర్వాత వారణమాయిరం, అక్షతారోపణ, ఈ కార్యక్రమాలు ఉంటాయి. ఇవన్నీ కూడా కళ్యాణోత్సవంలో భాగం.
పుష్పోదక స్నపనం కుర్యాత్. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ భూమిర్భూమ్నాద్యౌర్వరిణాంతరిక్షం
మనకి ముహూర్త సమయానికి సరిగ్గా 12 గంటల సమయంలో ఆ జీలకర్ర బెల్లం అనేటువంటిది జరగాలి కనుక ఆ పద్ధతి మనం జరిపాం. ఇప్పుడు మనకి పుష్పోదక స్నపనం జరిగిన తర్వాత
నాదమన్నాద్యాయ.
మాంగళ్య పూజ జరుగుతుంది. ఆ మాంగళ్యానికి ఉండేటువంటి విశిష్టత ఏమిటి అని అంటే, సూత్ర మూలే తతో గౌరి సూత్ర మధ్యే సరస్వతి సూత్రాగ్రేతు మహాలక్ష్మి.